హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ జై భవాని అండి. అయితే ఏంటి అంటే నేను చెప్పా కదా ఇవాళ బ్లౌజ్ కటింగ్ చెప్తా అని. చాలా మందికి టేబు కొలతలు అంటే కొంచెం అర్థం కాదండి. అందుకని నేను మామూలుగా ఈ బ్లౌజ్ తోటే మీకు చెప్పేది ఓన్లీ ఈ బ్లౌజేనండి. ఈ బ్లౌజ్ తోటే ఇప్పుడు మీకు మెజర్మెంట్ అనేది ఏంటిది అనేది చెప్తాను, ఒకసారి చూడండి. మాకు రావట్లేదు, అయ్యో మాకు అర్థం కావట్లేదు అని ఎవ్వరూ బాధపడకుండా ఓన్లీ బ్లౌజేనండి మీకు నేను చెప్పేది. బ్లౌజ్ ఇది లైనింగ్ అండి, ఒక్కసారి దీన్ని మంచిగా చూడండి. లైనింగ్ ని చూసారా? లైనింగ్ వేసుకున్నాక తర్వాత బ్లౌజ్ కొలత అనేది చాలా మందికి అర్థం కావట్లేదండి. అయితే మీకు ఏంటి అని అంటే గల్ల కింద అండి, ఒక్కసారి ఇది చూడండి, గల్ల కింద చూసారా? ఇది గల్ల, దీనికి ఇట్లా పట్టుకోండి, ఒకసారి క్లారిటీగా చూడండి. గల్ల కింద ఇట్లా చంకది పట్టుకొని దీన్ని ఇలా పట్టండి. చూసారా? మధ్యలోకి ఆఫ్ చేసేసాను, ఇట్లా పెట్టుకోండి. అయితే చాలా మందికి చంక పట్టద్దు అంటారు కదా అమ్మ, చంక నుంచి ఇటు పట్టద్దట కదా అని చాలా మందికి డౌట్స్. అయితే ఏంటి అని అంటే ఇప్పుడు నేను పట్టిన మార్కింగ్ కి మీరు ఇక్కడ సెంటర్ చూసుకోండి. చూసుకున్నారా? ఇలా సెంటర్, ఒకసారి ఇలా సెంటర్ చూసుకోండి. దీనికి ఒక్కసారి చూడండి, మన కుట్ట అనేది ఇక్కడికి వచ్చిందండి. అంటే ఇది ఎక్స్ట్రా ఉందా 2 ఇంచెస్? అలా మనం దీన్ని క్యాజువల్ గా పెట్టుకోకుండా అదే ఇలా ఇగో ఇలా ఒక్కసారి ఇటు మంచిగా జూమ్ చేయి, ఇగో ఇలా ఇలా తీసుకున్నారనుకో మనం మళ్ళీ ఎక్స్ట్రా అనేది పెట్టుకోకుండా క్లారిటీగా అయిపోతుంది. ఇది కరెక్ట్ బేసిక్, ఇది అనేది ఎక్స్ట్రా. అదేదో మనం ముందే ఇది ఎక్స్ట్రా తీసుకుంటే అయిపోతుంది కదా, అందుకని ఇలా. తర్వాత బ్యాక్ చూడండి, ఇది బ్యాక్. చాలా మందికి ఏంటంటే టేబు కొలతలు అర్థం కావట్లేదు, బ్లౌజ్ వేసి కట్ చేయడమే అర్థం అవుతుంది క్లారిటీగా. అంటే వాళ్ళు తెలుసుకునే దాన్ని బట్టి ఉంటది కదా. ఇగో చూడండి కప్ అనేది ఎలా పెట్టానో. అయితే వాళ్ళు నేను పొద్దున కటింగ్ వీడియో చేస్తా అని చెప్పా కదా, ఫుల్ వీడియో. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి నన్ను అడిగారు, అమ్మ కటింగ్ వీడియో చేస్తాను అన్నారు కదా, ఇంకా పెట్టలేదు, పెట్టరా ఒకసారి మాకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు అని అడిగారండి. ఇగో చూడండి, ఇది చంక హ్యాండ్ వరకు అండి, చంక కింద నుంచి హ్యాండ్ వరకు ఇలా కొలత పెట్టేసుకోండి. చూసారు కదా. తర్వాత ఇక బ్యాక్ అంటే వాళ్ళ సైజుని గల్లని బట్టి ఉంటదండి. ఈ మా కప్పు మాత్రం ఇంతేనండి. ఒకసారి చూడండి క్లారిటీగా, చూసారు కదా కప్పు. అయితే ఏంటి అంటే ఇక్కడ అందరికి తెలియంది ఏంటి, ఎవరి గల్ల ఎంత తీసుకోవాలో తెలియట్లేదు అమ్మ మాకు, ఇది మాత్రం చాలా కన్ఫ్యూజన్ లో ఉంటున్నాము, కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నాం కానీ మాకు అర్థం కావట్లేదు అమ్మ అని నన్ను ఇద్దరు ముగ్గురు ఇవాళ కాల్ కూడా చేశారండి ఆల్రెడీ. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఒక్కసారి ఇలా చూసారా, ఇగో ఇక్కడికి వచ్చిందండి మార్కింగ్. ఒక్కసారి ఇలా చూడండి, మార్కింగ్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇక్కడ పెట్టేయండి మార్కింగ్. మార్కింగ్ పెట్టిన తర్వాత సేమ్ ఇలా కిందికి తీసుకురండి.
అయితే ఒక డబ్బా షేప్ లాగా తీసుకోండి. చూసారు కదా, ఒక డబ్బా షేప్ లాగా తీసుకొని తర్వాత ఏం చేస్తారంటే కొంతమంది వెడల్పు పెట్టుకుంటారు, కొంతమంది నార్మల్ గా పెట్టుకుంటారండి. ఇగో ఇలా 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 తీసారనుకోండి, ఇక్కడ కూడా చిన్నగా ఉంటదండి. ఒక ఇంచు పెట్టుకోవచ్చు, హాఫ్ ఇంచు కూడా పెట్టుకోవచ్చు. హాఫ్ ఇంచు పెట్టుకుంటే ఏంటి అంటే గల్ల అనేది వెడల్పు ఎక్కువ వస్తుంది, ఇంచు పెట్టుకుంటే గల్ల దగ్గరికి వస్తుంది. అది చూసుకోండి. ఇది నా వేలు చూడండి ఒకసారి, ఇది మనకు 3 ఇంచులు అర్థం. ఇది హేల్ అనేది 3 ఇంచులు అర్థము. కొంతమంది 3 ఇంచులు పెట్టుకుంటారు, కొంతమంది 2.5 పెట్టుకుంటారు, కొంతమంది 2 పెట్టుకుంటారు. ఇది మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే 3 ఇంచులు, 2 ఇంచులు, 2.5 ఇంచులు. ఇది అంతకు మించి అయితే ఎవరు పెట్టుకోరు, అది గల్ల రాదు. షోల్డర్ అనేది ఎవరికైనా 2.5 ఇంచులు ఉంటదండి. కొంచెం లావు ఉండి ఎత్తు ఉంటారు చూసావా, వాళ్ళకి మాత్రమే 3 ఇంచులు ఉంటది. అది కూడా వాళ్ళ సైజుని బట్టే ఉంటదండి, చూసుకోండి. ఈమెకు మాత్రం 3 ఇంచుల షోల్డర్ తీసానండి నేను, కానీ మాకు 3 ఇంచులు రాదు. ఎందుకంటే 3 ఇంచులు ఎందుకు తీసుకున్నా అంటే ఇటు కొంచెం క్లాత్ వెళ్ళిపోతుంది, ఇటు కొంచెం క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి నేను 3 ఇంచులు అనేది తీసుకున్నా. ఓకేనా? చూసారు కదా, ఇప్పుడు కట్ చేస్తున్నా, ఒక్కసారి చూడండి. అయితే ఇంకొక చిన్న డౌట్ కూడా ఉందండి, అది కూడా మీకు క్లారిటీ చేస్తాను, ఒక్కసారి చూడండి. చాలా మందికి చంక పీసులు అతికేస్తున్నారు, చాలా మంది అంటే చాలా మంది అతికేస్తున్నారు. ఎందుకు అతికేస్తున్నారు అన్నది కూడా మీకు చెప్తాను. ఈ చంక తీసిన భాగంలో మాత్రం మనం ఫ్రంట్ భాగం తీసుకుందామండి. చూసారు కదా, చంక తీసిన భాగంలో నేను ఫ్రంట్ భాగం తీసాను. ఎందుకు తీసాను అని అంటే ఇంకా ప్లేస్ ఉంది, ఇంత ఉంది, ఇందులో తీసుకోరాదా అమ్మా అని మీరు నన్ను అడగొచ్చు. కానీ ఇందులో కాకుండా ఇందులో ఎందుకు తీస్తున్నాను అన్నది మీకు దాని గురించి కూడా క్లారిటీ నేను ఇస్తాను. ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇది ఎవరికైనా కానీ ఒక 2 ఇంచులు సేప్ పట్టి కోసం మనం ముందు మలుచుకొని ఉంచుకోవాలండి ఖచ్చితంగా. ఇది అందాజ కొద్ది కూడా పెట్టుకోవచ్చు, కానీ చాలా మంది ఏంది అంటే అందాజ కొద్ది ఎవరు పెట్టుకోరు. ఫ్రంట్ భాగం తీసాను చూడండి ఒక్కసారి. ఫ్రంట్ భాగం ఈమె స్టార్ నెక్ కాకుండా మనం రౌండ్ నెక్ లో తీసుకోవాలి. ఈమె ఇక్కడికి మార్కింగ్ నేను పెట్టేశాను ఫ్రంట్. తర్వాత ఈమె ఏంది అని అంటే కొంచెం గల్ల నాకు ముందు పట్టు పెద్దగా రావాలి అని అడిగారు వీళ్ళు, ఈ జాకెట్ వాళ్ళు నాకు ముందు పట్టు గల్ల కొంచెం పెద్దగా రావాలి అని అడిగారు. దానికోసం కూడా మీకు ఒకసారి చెప్తా చూడండి. చూసారు కదా, ఇక్కడ ఒకసారి మార్కింగ్ చూడండి. ముందు పాటు మాత్రం పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు అన్నది కూడా మీకు ఇప్పుడు ఇలా ఆమె కొంచెం పెద్దగా అడిగింది కాబట్టి మనం ఇలా తీసుకుంటే ఇక్కడ లోతు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ లోతు అనేది ఆమె అసలు యాక్చువల్ అయితే ఇది ఆమె కొంచెం లోతు మనల్ని ఎక్కువ అడిగింది కాబట్టి దీన్ని కొంచెం నేను ఇలా లోపలికని తీసేసి ఇక్కడ షోల్డర్స్ కలిపేశాను. చూసారు కదా, మనకి ఇక్కడ సేప్ పట్టికి ఎవరికైనా 2 ఇంచులు ఖచ్చితంగా ఉంటదండి. 2 ఇంచుల సేప్ పట్టి క్లాత్ ఉంచుకోండి. 2 ఇంచు కొంచెం లావు ఉండి ఎత్తున్న వాళ్ళకి కింద సేప్ పట్టి మాత్రం 3 ఇంచులు పెట్టాలండి. కొంచెం బక్కగా నార్మల్ గా మీడియం సైజ్ ఉన్న వాళ్ళకి మాత్రం 2 ఇంచులు సరిపోతుందండి.
ఇప్పుడు మీకు మా అంటే చంక కాడ చూడండి, చిన్నగా అతుకు అనేది కొంచెం పడ్డది చంక పీస్ కి. ఇక్కడ చిన్నగా రెండు ముక్కలు అతకేసుకుంటే మనకు అయిపోతుందండి. అదే మీరు ఇంకా క్లాత్ ఉంది కదా కొంచెం అటు ఇటు తీస్తే ఏమవుతుంది అన్న ఆలోచన చాలా మందికి రావచ్చు. దానికి కూడా నేను ఏంటిది అనేది చెప్తాను వినండి. చేతులు ఇలా ఇటు కాకుండా అండి ఇలా తీసుకోండి. చూసారా, ఇప్పుడు నేను ఈ క్లాత్ ఎందుకు సేవ్ చేశాను అన్నది మీకు అర్థమైందా? ఏంటంటే ఇక్కడ అతుకు అనేది పడది, చేతులకి అతుకు లేకుండా చంక పీస్ అనేది పడకుండా క్లారిటీగా మంచిగా, అంటే అక్కడ సేపట్టిలో కొంచెం అతికేసుకున్నా ఏం కాదు, కానీ ఈ చేతులకు చంకల్లో అతికేసేసరికి పికులుతుంది, అవునా? అందుకని ఇలా కాకుండా ఇలా చేశాను. ఒక్కసారి ఇలా చూడండి, ఒక హాఫ్ ఇంచు మనం ఉల్టాయించడం కోసం విడిచిపెట్టి, అసలు మార్కింగ్ ఇది, ఆమెకు 2 ఇంచుల క్లాత్ ఎక్కువ పెట్టేసాం, ఎందుకు కిందికి ఉండడం కోసం. ఇగో చంక చూడండి, ఇప్పుడు మీకు ఎక్కడైనా అతుకుందా చూడండి ఒకసారి. చంక పీస్ ఇలా తీస్తే ఎక్కడైనా అతుకుందా? ఇది ఎక్స్ట్రా పీస్ ఏనే మనకు ఆల్రెడీ ఇక్కడ కట్ చేసినాం. అప్పుడు మీకు చంక పీస్ అతుకు ఎక్కడ పడ్డది? అసలు చంక పీసు అతుకు అనేది పడది. అందుకోసమే నేను ఇలా తీసుకుంటా. ఎప్పుడైనా కూడా నేను ఎవరికైనా కూడా నేను ఇలానే తీస్తా. మీరు కూడా ఇలా తీసి ఒకసారి ట్రై చేసుకోండి. మీరు ఇలా ట్రై చేసుకున్నారు అనుకో మీకు క్లారిటీగా అయిపోతుంది. ఎందుకంటే చంక పీస్ అనేది అతుకు అనేది ఉండదు. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు మీకు లైనింగ్ అయిపోయింది కాబట్టి మీకు ఒరిజినల్ క్లాత్ మీద వేస్తాను, ఒక్కసారి చూడండి. ఇది ఒరిజినల్ క్లాత్ అండి. ఇక బార్డర్ అనేది ఇలా వచ్చింది. ఫస్ట్ ఎప్పుడే కానీ హ్యాండ్స్ తీసుకోవాలండి మనం. ఎప్పుడే కానీ హ్యాండ్స్ తీసుకోండి. మీరు హ్యాండ్స్ తీసుకుంటే మీకు జాకెట్ అనేది చాలా అంటే చాలా కంఫర్టబుల్ గా వెళ్తుంది. అంటే చూడ్డానికి కూడా అంటే అతుకు లేకుండా నీట్ గా వస్తుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు మీకు ఎక్కడనన్నా చిన్న పీస్ అనేది పడ్డదా అతుకు? చూసారా, అసలు అతుకు అనేది కూడా మీకు ఈ బ్లౌజ్ కి ఉండదు. సాధ్యమైనంత వరకు ఇలా ట్రై చేసుకుంటే మీకు చంక అతుకు అనేది ఉండదు. సేమ్ ముందటి పార్టుకు చిన్నగా అతుకు పడ్డా ఏం కాదండి, ఏమైతుంది లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఈ చంక పీసుకు అనేది అతుకు పడితే ఎలా వేస్తారో మీకు తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు, వేయడం లాగడం మాత్రమే తెలుసు. లాగినమా తొడిగినమా అన్నట్టుగానే చూస్తారు. మనం ఏంటి అంటే అది పికిలిపోతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం ఇలా చూసారా, చేతి కూడా కొంచెం అండి, అంటే లోతు అనేది నేను మాత్రం క్యాజువల్ గా లోతులు తీయను, నేను కుట్టేటప్పుడే దాన్ని ఇలా ఒత్తేసుకుంటా అన్నట్టు, చంక లోతు అనేది ఒత్తేస్తా. నీకు మీరు కుట్టేటప్పుడు కూడా మీకు వీడియో తీసి పెడతానండి. ఇప్పుడైతే ఇలా, ఇది కూడా నాకు చాలా మంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఏంటి అంటే, అమ్మ ఒక్కసారి వీడియో చేయరా, కటింగ్ వీడియో చేయరా, ఇంకొకరైతే పైపింగ్ వీడియో అడిగారండి. అవి కూడా చేస్తాను, కానీ అన్ని ఒకసారి అంటే టైం కావాలి కదా మనకి. ఒకసారి ఇలా చూడండి, బ్యాక్ కూడా ఏమన్నా ఏమాత్రం కూడా అతుకు లేకుండా వెళ్ళేసింది చూసారు కదా. గల్లా అంటారు, మీకు నచ్చినంతగా తీసుకోవచ్చు. మరీ షోల్డర్ మీదనైతే ఎక్కువ అస్సలు తీయకండి, షోల్డర్ మీద ఎక్కువ తీస్తే భుజాలు మాత్రం జారిపోతాయి, అది మాత్రం చెప్తున్నాను. వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉన్నది అన్నది చూసుకున్నాకనే మీరు భుజాల మీద తీయండి. కొంచెం అది కూడా చెప్తా వినండి, బక్కగున్న వాళ్ళకి మాత్రం 2 ఇంచులే తీయండి, కొంచెం లావుగున్న వాళ్ళకు మాత్రం 2.5 ఇంచులు గల్ల తీయండి. బాగా లావు ఉండి ఇంకా ఎత్తుండి మాకు బ్రాడ్గా కావాలి గల్ల, మాకు ఇది సరిపోవట్లేదు అన్న వాళ్ళకి మాత్రమే 3 ఇంచులు తీయండి. అది కూడా మీకు వేలుతో చెప్తున్నా నేను, 1 2 3, 3 ఇంచులు అంటే వేలు చూసుకోండి, ఎవరికి మన టేబు కొలత కూడా అవసరమే లేదు. ఇలా ఎందుకంటే చాలా మందికి టేబు కొలతలు అనేది అర్థం కాదు. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చిన్న పీస్ కూడా అతుకు లేకుండా ఎలా వెళ్ళిందో చూడండి. ఎప్పుడైనా వెనుక పార్ట్ తీసే చంక ప్లేస్ అనేది మనం దాన్ని వాడుకోవాలి, అంటే అది మనకు ప్లస్ ఇస్తుంది. అంటే ప్లస్ అంటే ఏంటి అంటే అతుకు లేకుండా బ్లౌజ్ అనేది వెళ్ళడం కోసం మీకు చాలా బెనిఫిట్ గా ఉంటది అన్నట్టు. ఇప్పుడు చిన్న చిన్న అతుకులు పడ్డా మనకు కూడా రిస్కే కదా, దాన్ని జాయింట్ చేయడం దీన్ని జాయింట్ చేయడం అనేది మనకు కూడా చాలా రిస్క్ అవుతుందా కాదా. అలాంటి రిస్కులు ఏమి లేకుండా చూడండి, ఇందులో ఈ క్లాత్ మిగిలింది. ఇందులో నేను వాళ్ళకి ఆల్రెడీ మీకు చెప్పాను 2.5 ఇంచులు 3 ఇంచుల సేప్ పట్టి అని. ఎప్పుడైనా సేప్ పట్టీలు పెద్దగా వేయొద్దండి, పెద్దగా వేస్తే ఏంటి నిబ్బ అనేది కూర్చోదు. కాబట్టి మామూలుగా చిన్నగా వేయండి. ఎప్పుడైనా సేప్ పట్టీలు అనేవి ఎంత చిన్నగా వేస్తే నిబ్బ అనేది అంత మంచిగా కూర్చుంటది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? మరి చూసారా బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా అయిందో, ఇలా ఉంటదండి బ్లౌజ్ కటింగ్. దీన్ని స్టిచ్చింగ్ కూడా చేసేటప్పుడు వీడియో తీసి మాత్రం పెడతాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది ఓకేనా? ఎలా ఉందో మీరు కామెంట్లో పెట్టండి. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్.